మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ కొబ్బరి పువ్వుని తిన్నారా? సరే, ఈరోజు మన వీడియో ఏంటంటే ఈ కొబ్బరి పువ్వు వలన, ఇది తినడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి పదండి. సో ఈ కొబ్బరి పువ్వులోని మనకి vitamin B and vitamin C ఉంటాయి. ఇందులో మనకి మెగ్నీషియం, పొటాషియం అండ్ జింక్ అనేటువంటి మినరల్స్ చాలా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 2, ఇది తిన్న వెంటనే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అలసటగా ఉన్నవారికి కనుక ఈ కొబ్బరి పువ్వు పెడితే వాళ్ళు కొంచెం ఇన్స్టెంట్గా ఎనర్జీని అయితే పొందుకుంటారు. పాయింట్ నెంబర్ 3, ఇది కొబ్బరి పువ్వులో ఉన్నటువంటి న్యాచురల్ షుగర్స్ వలన బ్రెయిన్ ఫంక్షన్ అనేది బాగా జరుగుతుంది, అంటే మెరుగుపడుతుంది అనమాట. బ్రెయిన్ అనేది మంచిగా పనిచేస్తుంది. అండ్ అలాగే.